మిథున రాశివారికి సంబంధించిన 9 పచ్చి నిజాలు. మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మిథున రాశివారికి సంబంధించిన 9 నిజాలను ఈ వీడియోలో వివరించడం జరిగింది. ఈ విషయాలు మిథున రాశివారు తమ జీవితంలో మార్పులు చేసుకోవడానికి, భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యలను నివారించడానికి ఉపయోగపడతాయి. కొన్ని నిజాలు కఠినంగా ఉన్నప్పటికీ అవి మీ పొరపాట్లను తెలుసుకోవడానికి సహాయపడతాయి. ఇతరులు మన గురించి అనుకూలంగా మాత్రమే చెప్పినప్పుడు మనలో ఉన్న లోపాలు మనకు తెలియవు. కాని లోపాలను తెలుసుకున్నప్పుడే మనం వాటిని సరిచేసుకుని మెరుగైన జీవితాన్ని గడపగలం. మిథున రాశి రాశిచక్రంలో మూడవ రాశి. దీనికి అధిపతి బుధుడు. మిథున రాశివారికి భిన్నమైన ఆలోచనా విధానం ఉంటుంది. అంటే వారి ఆలోచనలు రెండు రకాలుగా ఉంటాయి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయంపై పూర్తిగా కట్టుబడి ఉంటారని చెప్పలేము. ఎందుకంటే వారి నిర్ణయాలు మారే అవకాశం ఉంటుంది. ఇతరులు ఏదైనా సలహా ఇచ్చినప్పుడు అవును, అలా చేస్తే బాగుంటుంది కదా అని ఆలోచించి తమ నిర్ణయాన్ని మార్చుకునే అవకాశం ఉంటుంది. ఇది వారిలో మనం గమనించదగిన మొదటి లక్షణం. ఇక్కడే ఒక ముఖ్యమైన పొరపాటు జరుగుతుంది. జీవితంలో ఏ చిన్న విషయం లేదా పెద్ద విషయం గురించి అయినా నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయంపై స్థిరంగా ఉండాలి. ముఖ్యంగా మీ వ్యక్తిగత విషయాలకు సంబంధించిన నిర్ణయాలను మీరే తీసుకోవాలి, లేదా మీ కుటుంబ సభ్యులతో చర్చించి తీసుకోవాలి. చాలామంది స్నేహితులు లేదా బంధువులు ఉచిత సలహాలు ఇవ్వడానికి ముందుంటారు. కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రారు. కాని సలహాలు ఇవ్వడానికి మాత్రం చాలామంది వస్తారు. అటువంటి సలహాలు మీకు అవసరమా అని మీరే ఆలోచించుకోవాలి. వారికి తెలిసిన విషయాలు మీకు తెలియవా? మీకు కూడా తెలుసు కదా. ఇక్కడ మేము చెప్పే ఉద్దేశ్యం ప్రతిసారీ ఇతరుల మాటలు వినొద్దని కాదు. ఇతరులు చెప్పే మాటలలోని మంచిని మాత్రమే తీసుకోండి. అనవసరమైన సలహాలను పట్టించుకోవద్దు. ఇది మీ జీవితానికి చాలా ముఖ్యం. ఇతరుల మాటలపై ఆధారపడటం, వారు చెప్పినట్లు చేయడం లేదా ఇతరులను సంతోషపెట్టడం కోసం మన వ్యక్తిత్వాన్ని వదులుకోవడం వంటివి పొరపాటున కూడా చేయకూడదు. ఎందుకంటే జీవితం మనది. కష్టమైనా నష్టమైనా మనం ఎదుర్కోవాలి. మన బాధలు మనమే భరించాలి. ఎవరూ వచ్చి మన కష్టాలను తీర్చరు. అవసరం ఉంటే తప్ప ఎవరూ సహాయం చేయరు. అందువల్ల సరైనవైనా కాకపోయినా మన నిర్ణయాలు మనకు ఉండాలి. కుటుంబంతో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. మన జీవితాన్ని, భవిష్యత్తును ఇతరుల చేతుల్లో పెట్టకూడదు. ఇది మిథున రాశివారు గుర్తుంచుకోవలసిన మొదటి ముఖ్యమైన విషయం. ఇక మిథున రాశివారి గురించి రెండవ పాయింట్. వీరు చాలా అందంగా, ఆకర్షణీయమైన రూపంతో ఉంటారు. స్త్రీలు, పురుషులు ఇద్దరూ చాలా చక్కగా ఉంటారు. వీరికి విశాలమైన నుదురు, పెద్ద కళ్ళు, ఒత్తైన పొడవైన జుట్టు ఉంటాయి. స్త్రీలు బంగారు ఛాయతో ఉంటారు. పురుషులు కూడా చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తారు. వీరిని చూడగానే ఎవరైనా ఆకర్షితులయ్యేలాంటి అందం వీరి సొంతమని చెప్పొచ్చు.
వీరి రూపం ఎంత అందంగా ఉంటుందో వీరి గుణం కూడా అంతే చక్కగా ఉంటుంది. వీరు కలలో కూడా ఎవరికీ కీడు తలపెట్టని వ్యక్తులు. తమ బాధలు తమలో తామే భరించాలని, సంతోషాలను అందరితో పంచుకోవాలని అనుకుంటారు. తమ వల్ల ఎవరికీ ఇబ్బంది కలగకూడదని చాలా వరకు ఓర్పుతో, సహనంతో ఉంటారు. మనిషి మనసు అందంగా ఉన్నప్పుడే మనిషి రూపం కూడా అందంగా కనిపిస్తుంది. మిథున రాశివారి మనసులాగే వారి రూపం కూడా చాలా చక్కగా ఉంటుంది. కుళ్ళు, కుతంత్రాలతో నిండిన వ్యక్తులను చూడగానే వారి రూపంలో ఒక గంభీరత్వం, రాక్షస స్వభావం కనిపిస్తాయి. కాని మిథున రాశివారిని గమనిస్తే 100లో ఒకరిద్దరు తప్ప దాదాపు 99% మంది మిథున రాశివారి వ్యక్తిత్వం చాలా మంచిదని చెప్పొచ్చు. పురుషులైనా స్త్రీలైనా వీరు చాలా ఓర్పు, సహనం కలిగిన వ్యక్తులు. ఇది వారి రెండవ ప్రధాన లక్షణం. మిథున రాశివారి గురించి మూడవ పాయింట్. ఎంతటి ఓర్పు, సహనం కలిగి ఉంటారో వారి కోపం కూడా అంతే తీవ్రంగా ఉంటుంది. ఒకసారి వారికి కోపం వస్తే వారిని అదుపు చేయడం ఎవరి తరం కాదు. కనీసం భగవంతుడు దిగివచ్చినా వారిని నియంత్రించడం కష్టమే. ఎందుకంటే ఓర్పు నశించినప్పుడు ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. జీవితంలో చిన్న వయస్సు నుంచే మిథున రాశివారికి కష్టాలు, అవమానాలు, బాధలు ఎక్కువగా ఎదురవుతాయి. కాయలు ఉన్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అన్నట్లుగా వీరు ఎంతకాలం ఓపిక పట్టినా అవతలివారు హద్దులు మీరినప్పుడు సహనం కోల్పోతారు. ఎదుటివారి ప్రవర్తన కారణంగా ఒక్కోసారి వీరి కోపం అదుపు తప్పుతుంది. వారిని వారు నియంత్రించుకోలేని ఆవేశంతో కోపం వస్తే ఎదుటివారు భయపడాల్సిందే. వీరి నుంచి ఎటువంటి పరిణామాలు ఎదురవుతాయోనని వణుకు పుట్టేలా చేస్తారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మిథున రాశివారు మీ జీవితంలో ఉంటే వారితో మంచిగా వ్యవహరించండి. వారు మీకు ఎంతగానో సహాయం చేస్తారు. కాని వారిని వెనుక మోసం చేయాలని, కించపరచాలని, అన్యాయంగా మాట్లాడాలని, అబద్ధాలు చెప్పాలని చూస్తే మాత్రం వారికి అది ఏమాత్రం నచ్చదు. అలాంటి వారిని ఖచ్చితంగా వదిలేస్తారు, లేదా ఏదో ఒక గుణపాఠం నేర్పేంతవరకు వదిలిపెట్టరు. నిజమైన నీతి, నిజాయితీ, ప్రేమ కలిగిన వ్యక్తులకే ఆవేశం అలా కట్టలు తెంచుకుంటుంది. కాబట్టి వారిని ప్రేమించండి. మీరు ఎంత ప్రేమను ఇస్తే వారు అంతకంటే ఎక్కువ ప్రేమను తిరిగి ఇస్తారు. వారిని రెచ్చగొట్టాలని మాత్రం చూడకండి, లేకపోతే మీరే ఇబ్బందుల్లో పడతారు. మిథున రాశివారి గురించి నాల్గవ పాయింట్. ఈ రాశివారికి శత్రువులు ఉంటారా అనే సందేహం మీకు రావచ్చు. కొందరికి తెలిసినా కొందరికి తెలియకపోవచ్చు. కాని తప్పకుండా మీకు శత్రువులు ఉంటారు. శత్రువులు అంటే మనకు తెలియనివారు ఎక్కడి నుంచో వచ్చి మనపై దాడి చేస్తారని అనుకోవడం పొరపాటు. మన సమయం బాగోనప్పుడు, మన కర్మ బాగోనప్పుడు మన ఇంట్లోనే శత్రువులు తయారవుతారు. వారు బంధువుల రూపంలో కావచ్చు, తోబుట్టువుల రూపంలో కావచ్చు, లేదా కడుపున పుట్టిన సంతానం రూపంలో కూడా కావచ్చు, భాగస్వామి రూపంలో కూడా ఉండవచ్చు.
శత్రువుల గురించి మాట్లాడుకుంటూ పోతే ఒక్కొక్కరికి ఒక్కో రూపంలో పరిచయం అవుతూ ఉంటారు. అంతా బాగున్నప్పుడు బయటివారు శత్రువులుగా మారవచ్చు. ఏ రూపంలో వస్తుందో మనం చెప్పలేము. కొందరు గ్రహించవచ్చు, కొందరు గ్రహించకపోవచ్చు. అయితే మిథున రాశివారికి శత్రువులు ఎక్కువగానే ఉంటారని చెప్పవచ్చు. ఎందుకంటే వీరు చెప్పే ప్రతి జాగ్రత్త, ప్రతి మంచితనం కొన్నిసార్లు చెడు ఫలితాలను ఇస్తాయి. మంచి చేస్తే చెడు ఎదురవుతుంది అన్నట్లుగా మిథున రాశివారు మంచి చేసి, మంచి సలహాలు ఇచ్చి, జీవితంలో కష్టపడి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని తిండిలేని రోజులు కూడా చూసి ఉంటారు. అలాంటి అనుభవాలున్న వీరు తమ మనుషులే అని ఎదుటివారికి సలహా ఇచ్చినప్పుడు అది వారికి విసుగ్గా అనిపిస్తుంది. బయటివారు అనుకోండి, మీ సలహా తీసుకుని బాగుపడినప్పుడు వారికి మంచి జరిగిందని అంగీకరిస్తారు. కాని మీరు నా వల్ల నీకు మంచి జరిగింది అని అన్నప్పుడు, నీ వల్ల కాదు, మేము కష్టపడబట్టి మాకు మంచి జరిగింది, సలహా ఎవరు ఇవ్వరు అని మీ వల్ల ఉపయోగం పొందినవారు కూడా మిమ్మల్ని తీసిపారేస్తారు. ఇది ఖచ్చితంగా మీ మనసును బాధిస్తుంది. బయటివారి విషయం అయితే సర్దుకుపోతాం, కాని ఒక్కోసారి ఇంట్లో వాళ్లు కూడా మనకు సంబంధం లేకుండా ప్రవర్తిస్తుంటారు. కడుపున పుట్టిన పిల్లల గురించి ఆలోచిస్తే వారికోసం రాత్రింబవళ్లు కష్టపడి నిద్రలేని రాత్రులు గడిపి ఎన్నో ఆలోచనలు చేసి వారిని ఒక స్థాయికి తీసుకురావాలని తపన పడతాం. అలాంటి పిల్లలు తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసినప్పుడు అలా కాదు, ఇలా చేయాలి అని మనం చెప్పినప్పుడు వారికి అది చాలా తప్పుగా అనిపిస్తుంది. మీరు చెప్పేదేంటి, మేము వినేదేంటి, మీరు చెప్పినట్లుగా మేము వినాలా, మీరు చెప్పినట్లుగా మేము చేయాలా అని ఎదురు తిరిగి మాట్లాడినప్పుడు ఆ తల్లిదండ్రుల గుండె బద్దలైపోతుంది. కొన్నిసార్లు బిడ్డలను పెంచడం కూడా తప్పేమో అన్నంత సందేహంలోకి వెళ్లిపోతారు. ఇది అందరికీ వర్తించదు, కాని కొంతమందికి ముఖ్యంగా వర్తిస్తుంది. ఎందుకంటే పిల్లల వల్ల మానసికంగా బాధపడేవారు ఎందరో ఉన్నారు. వారికోసం కష్టపడి వారు తమ జీవితాన్ని పాడు చేసుకుంటుంటే తల్లిదండ్రులుగా సలహా ఇచ్చినప్పుడు ఆ సలహాలను వ్యతిరేకించి మీరెంత అని మనల్నే శత్రువులుగా చూసి కక్షలు పగలు పెంచుకున్నప్పుడు ఈ జీవితం ఎందుకు వృధా అనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితులు మిథున రాశివారిలో చాలామందికి ఎదురవుతున్నాయి. కాబట్టి ఎంత బిడ్డలైనా సరే జాగ్రత్తగా ఉండండి. వారు తల్లిదండ్రులను అర్థం చేసుకున్నప్పుడు మనం వారిని వదిలేయలేం, కాని చెప్పాల్సినంతవరకు చెప్పడం మన ధర్మం. వింటే వారి అదృష్టం, వినకపోతే వారి కర్మం అనుకుని వదిలేయాలి. ఇక ఏమీ చేయలేం కదా, పూర్తిగా శత్రువులుగా మారలేం కదా. పిల్లలు అర్థం చేసుకున్న వారైతే వింటారు, అర్థం చేసుకునివారైతే ఇక చేసేదేమీ లేదని దైవనామ స్మరణ చేసుకుంటూ ఆ సమస్యను భగవంతుడికి అప్పగించి మౌనంగా ఉండటం వలన గౌరవ మర్యాదలు మిగులుతాయి. మనం మాట్లాడే కొద్దీ సమస్య పెరగడమే తప్ప తగ్గదని అనుకున్నప్పుడు చివరికి అలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. కొంతమందికి భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత ఉండదు. ఒకరు సంపాదించట్లేదని లేదా సంపాదిస్తున్నారని, సర్దుకోవడం లేదని, సర్దుకుంటున్నారని ఇలా ఏదో ఒక విషయంపై భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇంటికి వెళ్దామంటే మనశ్శాంతి కరువవుతుంది. అలాగే కొంతమందికి తల్లిదండ్రుల వల్ల సమస్యలు వస్తూ ఉంటాయి, గొడవలు పడతారు. కారణం ఏదైనా కానివ్వండి, వారికి ఇంట్లో కూడా మనశ్శాంతి కరువవుతుంది. కాబట్టి మీరు అతిగా మాట్లాడకండి, అతిగా ప్రేమలు చూపించకండి. ఏదైనా సరే హద్దుల్లో ఉండగలిగితే మీకు చాలా మంచిది. లేదంటే ఇలా బాధపడాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. వారిపై పగ పెంచుకోవద్దు, ద్వేషం పెంచుకోవద్దు. మీరు సైలెంట్గా మీరు చేయాల్సిన పని చేసుకుంటూ వెళ్ళిపోండి, దైవానికి వదిలేయండి. ఇక ఐదవ పాయింట్, ఇది ఇంకా హైలైట్ పాయింట్. అన్నీ ముఖ్యమైన పాయింట్లే అయినా ఇది మరింత హైలైట్. మీరు తెలిసి తెలియక చేసే ఒకే ఒక్క పిచ్చి పని అతి ప్రేమ. మీరు ఎవరినైతే మన అని అనుకుంటూ మనసులోకి తీసుకుంటారో ఆ వ్యక్తుల మీద మితిమీరిన అతి ప్రేమను చూపిస్తారు. అక్కడే మీకు సమస్యలు ఎదురవుతాయి. అది ఇంట్లో వారి విషయంలో అయినా బయటి వారి విషయంలో అయినా అతి ప్రేమ అంటే ఏదైనా సరే అతిగా ప్రేమించడం తప్పు. ప్రేమించడం తప్పు కాదు, కాని అతిగా ప్రేమించడం తప్పు. ఇప్పుడు మనం వంట చేసుకుంటాం, కూర వండుతాం. కూరలో ఉప్పు ఎక్కువైతే ఆ కూరను తినలేం. అలాగే బాధ అయినా సరే, ప్రేమ అయినా సరే, కోపమైనా సరే అతిగా గనుక మీరు చేసినప్పుడు మీరు ఎంత గొప్ప స్థితిలో ఉన్నప్పటికీ కూడా బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. నా కుటుంబం మేలు కోరుకునే అని ప్రేమ చూపించాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనల్ని నమ్ముకున్న మనుషుల మీద మనం ప్రేమ చూపించాలి, వారి పట్ల బాధ్యతగా ఉండాలి. కాని అది ఒక లిమిట్లో ఉండాలి. మితిమీరిన అతి ప్రేమ వల్ల వారికి చులకనైపోయే అవకాశం ఉంటుంది. దానివల్ల ఎంత చేసినా వారు అర్థం చేసుకోరు. ఎందుకంటే కష్టం అనేది తెలియకుండా ఆ కష్టాన్ని మీ నెత్తిమీద వేసుకుని మీరు పడుతున్నారు కాబట్టి వారికి ఆ కష్టం ఏంటనేది తెలియట్లేదు. అప్పుడు వారు మిమ్మల్ని ఎలా అర్థం చేసుకుంటారు? మీకు అంటే మీ బాధ అసలు వారికి ఎలా అర్థమవుతుంది? వారు ఒక్కోసారి వ్యతిరేకంగా మాట్లాడతారు. అన్ని సందర్భాల్లో కాదు, అన్ని సందర్భాల్లో ఇలాగే ప్రవర్తిస్తారని మనం అనము. కాని కొన్ని సందర్భాలలో వారి మాటలు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనసుకు తీసుకునే ధైర్యం ఉంటే ఓకే, దానికి కాదని అనట్లేదు.
కాని మనసుకు ప్రతిసారీ మనం తీసుకోలేము కదా. ఎంత మన మనుషులైనా సరే బాధ వేస్తుంది కదా. కాబట్టి మీరు ఒక లిమిట్ అనేది ఉంచుకోండి. ఎప్పుడు ఏ విషయంలోనైనా సరే, ప్రేమ విషయంలోనైనా కోపం విషయంలోనైనా సరే ఒక లిమిట్ అనేది ఉంచుకున్నప్పుడు, మీ గౌరవాన్ని మీరు కాపాడుకున్నప్పుడు ఎదుటివారి చేత ఒక మాట పడాల్సిన పరిస్థితి రాకుండా ఉంటుంది. కాబట్టి ఈ అతి ప్రేమ మీ జీవితంలో చాలా ఇబ్బందులకు దారితీస్తుంది. ఫ్యూచర్లో కూడా చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ముందు ఇది సరిచేసుకోండి. ఇక ఆరవ పాయింట్, మిథున రాశివారి ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడితే కొందరు బాగా స్థిరపడినప్పటికీ మరికొందరు ఎంత కష్టపడినా సంపాదన సరిపోక ఇబ్బందులు పడుతుంటారు. కుటుంబంలో ఒకరు సంపాదిస్తూ నలుగురు జీవించడం, చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చుకోలేకపోవడం, కొన్నిసార్లు మితిమీరిన ఖర్చుల వల్ల అప్పులు కూడా ఉండటం జరుగుతుంది. అప్పులు కట్టుకుంటూ ఉన్న ఆదాయంతో నెట్టుకొస్తూ ఉంటారు. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి అంత సవ్యంగా లేకపోవచ్చు. అయితే మీరు పట్టుదల కలిగిన వ్యక్తులు. సమాజంలో గౌరవ మర్యాదలతో ఒక ఉన్నత స్థాయికి రావాలనుకుంటారు. మేము ఇలా ఉండకూడదు, మరింత కష్టపడాలి అని దృఢ సంకల్పం తీసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు జీవితంలో విజయం సాధిస్తారు. గొప్ప విజయాన్ని చూడగలుగుతారు. కోట్లకు కోట్లు సంపాదిస్తారని చెప్పలేకపోయినా ఎవరి దగ్గర అప్పు తీసుకొని స్థాయిలో ఉంటారు. ఉన్న అప్పులన్నీ తీర్చుకుని సంతోషంగా జీవిస్తారు. భవిష్యత్తు గురించి డబ్బు పరంగా చక్కటి ప్రణాళిక వేసుకుంటారు. కాబట్టి ఆర్థికంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా అవి త్వరలోనే తీరిపోతాయి. మీకు ఆర్థికంగా అంతా అనుకూలంగా ఉంటుంది. దైవానుగ్రహం పుష్కలంగా ఉంది. పరిహారాలు: సోమవారం నాడు శివాలయానికి వెళ్ళండి. శివారాధన మీకు చాలా కలిసి వస్తుంది. శివుడిని నమ్మండి, ఆరాధించండి. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి పూజ కూడా చేస్తే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడి నాలుగు దిక్కుల నుంచి ధనం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎంతసేపటికి కష్టమే కాదు, దైవానుగ్రహం ఉన్నప్పుడే మీకు కలిసొస్తుంది. దీపంలో ఒక యాలుక్కాయ వేసుకుని దీపరాధన చేసుకోండి. అది కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఈ చిన్న నియమాలు మీకు చాలా ఉపయోగపడతాయి. ఇక ఏడవ పాయింట్, మిథున రాశివారిలో ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఉంటారు. వారు చిన్న పని అయినా పెద్ద పని అయినా ఏ రంగంలో ఉన్నవారికైనా మెరుగ్గానే కలిసి వస్తుంది. అనుకున్న స్థాయికి చేరడంలో కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురవడం సహజం. గ్రహాలు అనుకూలించక కూడా ఇబ్బందులు రావచ్చు. కాని ఎట్టి పరిస్థితుల్లోనూ దుర్భరమైన స్థితిలో ఉండరు. ఎందుకంటే మిథున రాశివారిది అదృష్టపు రాశి. మీకు ఎప్పుడూ దైవం తోడుగా ఉంటుంది. మీ మనస్తత్వం, ఆలోచనలు బాగుంటాయి కాబట్టి దైవం తోడుగా ఉంటుంది. మీది అదృష్టపు రాశి కాబట్టి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా ఎక్కువ కాలం అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేవు. ఎలా వచ్చాయో అలాగే వెళ్ళిపోతాయి. కొంచెం సమయం పడుతుంది తప్ప దాని గురించి మీరు ఆలోచించాల్సిన పనిలేదు.
ఖచ్చితంగా ఉద్యోగంలో మంచి ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారంలో కూడా ఒక స్థాయికి ఎదుగుతారు. ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి కూడా అనుకూలిస్తుంది. ఇలా చాలా వరకు కూడా మెరుగ్గానే ఉంటుంది అని చెప్పొచ్చు. ఇక ఎనిమిదో పాయింట్, వివాహం కాని మిథున రాశివారికి తప్పకుండా వివాహం జరుగుతుంది. నచ్చిన వ్యక్తితో వివాహం జరిగే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. ఇప్పటికే వివాహమైన వారికి గతంతో పోలిస్తే గొడవలు తగ్గి భార్యాభర్తల మధ్య అవగాహన పెరిగి ప్రేమగా ఉంటారు. కుటుంబం నుంచి కూడా ఒక మద్దతు వీరికి తోడుగా ఉంటుందని చెప్పొచ్చు. అయితే మనం పైన చెప్పుకున్న జాగ్రత్తలు మీకు చాలా ఉపయోగపడతాయి కాబట్టి ఆ నియమాలు తప్పనిసరిగా ఆచరించండి. కుటుంబానికి ఎక్కువగా సమయం కేటాయించండి. స్నేహితులతో బయట గడపడం తగ్గించి పని ఉన్నప్పుడు పని చూసుకోండి. పని అయిపోయిన తర్వాత కుటుంబంతో సమయం గడపండి. ఎందుకంటే జీవితంలో మన మనుషులే శాశ్వతం, బయటి మనుషులు ఎప్పుడూ మన మనుషులు కారు. కాబట్టి మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకుని వారితో ఎలా ఉండాలో, ఎలా మెలగాలో ఆలోచించుకుని ప్రవర్తించండి. అలా చేయడం వల్ల వారితో మీ బంధం, అనుబంధం బలపడుతుంది. ఇక తొమ్మిదో పాయింట్ ఏమిటంటే మిథున రాశిలో ఉన్న ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంటుంది. నచ్చిన వారితో ఫోన్లో మాట్లాడుకుని సంతోషపడే అవకాశం ఉంటుంది. అయితే ఈ ప్రేమికుల విషయంలో మీరు తీసుకునే వివాహ నిర్ణయాలు లేదా ఇతర నిర్ణయాలు పెద్దల ఒప్పందం మీద ఆలోచించుకుని వివాహాలు చేసుకుంటే మంచిది. తొందరపడవద్దు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మీకు పెద్దల ఆశీస్సులు తప్పనిసరిగా కావాలి. ఎందుకంటే ఒక్కోసారి మీరు తీసుకునే ఆలోచనలు పొరపాట్లు కావచ్చు. మంచి చెడుగా కనిపించవచ్చు, చెడు మంచిగా కనిపించవచ్చు. తెలిసి తెలియని వయసులు కాబట్టి మీకు పెద్దల నిర్ణయం తప్పనిసరి. పెద్దలను ఇబ్బంది పెట్టే పని ఏది కూడా చేయవద్దు. ప్రేమించేవారి విషయంలో ఇలా ఆలోచించగలిగితే మంచిది. అలాగే నచ్చిన వ్యక్తులతో కాస్త ఫోనులో మాట్లాడి సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. మీ ఒత్తిడిని తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.